Welcome to Telangana Muchatlu news. Nacharam Shahi export garment లో మహిళల నిరసన ఐదవ రోజుకు చేరుకుంది. ఈ ధర్నాకు సీపీఐ మాజీ జాతీయ కార్యదర్శి నారాయణ వచ్చి సంఘీభావం ప్రకటించారు. కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించకపోతే యాజమాన్యాన్ని తాట తీస్తామని హెచ్చరించారు. నారాయణ రాకతో స్పందించిన లేబర్ శాఖ డీసీఎల్ అధికారి శ్యామ్ సుందర్ జాజులా యాజమాన్యం వారు వారం రోజుల గడువు కోరిందని తెలిపారు. వారం రోజుల్లో పరిష్కారం కాకపోతే లేబర్ ఆఫీస్కి ఫిర్యాదు చేసి ఆందోళన కొనసాగించవచ్చునని కార్మికులకు సూచించారు.
నాచారంలో ఉన్నటువంటి షాహీ ఎక్స్పోర్ట్స్, దీనిలో దాదాపు 2,500-3 వేల మంది మహిళలే పనిచేస్తారు. వాళ్ళని రకరకాల ఇబ్బంది పెడుతున్నారు. గత 4-5 ఏళ్ళుగా లేదా 10 ఏళ్ళుగా వాళ్ళకు 6,000, 5,000 నుంచి ఇప్పుడు 10,000 దాకా వచ్చారు కొంతమంది. అది కనీస వేతనం కానే కాదు. పైపెచ్చు ఇచ్చే జీతం తక్కువైనా లోపల మహిళల్ని బాగా హింసిస్తున్నారు. బాత్రూమ్ పోతే టైమింగ్స్, బాత్రూమ్ కూడా పోయకుండా ఆపడం అంటే ఇంతకన్నా మించిన కష్టం ఇంకోటి ఉండదు. వాళ్ళు సెలవులు ఒక రోజు ఎక్స్ట్రా అయిపోతే డబ్బులు ఖర్చు చేస్తున్నారు. అనేక రకాల ఇబ్బంది పెడుతున్నారు. మహిళల్ని ఇబ్బంది పెడితే కలకంట కని ఉరకపోదు. వాళ్ళు ఏడిపిస్తే ఇంకా ఫ్యాక్టరీకి చాలా నష్టం వస్తుంది. వాళ్ళకు ఏ యూనియన్ సంబంధం లేకుండానే వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా సమ్మెకి వచ్చారు. దాన్ని బట్టి వాళ్ళు ఎంత కడుపు పండాలా, వాళ్ళు ఎంత ఇబ్బంది పడి ఉండాలా, ఎంత అవమానపడి ఉండాలా అది బయట రావడానికి. అందువల్ల సమ్మె చేయడం అంటే ఏ రాజకీయ పార్టీ ఏ సంఘం కూడా లేకుండా వాళ్ళే వచ్చారు. అభినందించదగ్గ విషయం. వాళ్ళు గట్టిగా ఉన్నారు. అయితే ఎన్ని రోజులు ఉంటారు తర్వాత విషయం. ఇప్పుడు మేనేజ్మెంట్ వచ్చింది, కొన్ని హామీలు ఇచ్చాయి. హామీ మాకు అసలు మేనేజ్మెంట్ రావాలా, ఒక వారం రోజులు టైం ఇస్తామంటున్నారు. దాని మీద నమ్మకం ఉండేది వర్కర్స్కి, ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు మోసం చేశారు కాబట్టి. అయితే ఇది సమస్య అటు వదిలిపెట్టకుండా రాష్ట్ర ప్రభుత్వం, లేబర్ డిపార్ట్మెంటు దీన్ని పట్టించుకొని పరిష్కారం చేయాలి. మాకేం సంబంధం అనుకుంటే 4 రోజుల ఆవేశం వస్తే ఆవేశం ఏంది, ఫ్యాక్టరీని ధ్వంసం చేస్తారు. వాళ్ళు ఆవేశం ధ్వంసం చేయమని నేను చెప్పడం లే, కానీ చేస్తారు. అప్పుడు లా అండ్ ఆర్డర్ వస్తాను వస్తే ఎంతమంది జైల్లో పెడతారు? మహిళలను జైల్లో పెడతారా? వాళ్ళకి అందరికీ భోజనాలు పెడతారా? అన్న తిక్కాల మీకుందా? చెప్పిన మీరు జైలుకే పోండి, మంచిగా ఉంటుంది, వాళ్ళు గంట గంట భోజనం పెడతారు, వద్దంటే కాఫీ ఇస్తారు, టిఫిన్ ఇస్తారు, మధ్యాహ్నం లంచ్ పెడతారు, ఆదివారం ఆదివారం మాంసం పెడతారు, మధ్యాహ్నం కోడిగుడ్లు ఇస్తారు. అయితే మీకు లోపంతా మీ మొగుడు మీతో ఉండరు అంతే. ఇప్పుడు డిమాండ్ చేయండి, నా మొగుడు మాకు కావాలి అడగండి, ఆడే కాపురం చూసుకోండి అని చెప్పింది. అంతదాకా పోతుంది. ఇది పరిష్కారం చేయమని కోరుతున్నాము. లేకుండా.
కొంతమంది కార్మికులు సమ్మె చేయడం జరుగుతున్నది. వాళ్ళ ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే జీతాలు పెంచామని. యాక్చువల్గా కనీస వేతనాలు రివైజ్ కాక ఒక 13 ఇయర్స్ అయింది ఈ సెక్టర్లో. సో వాళ్ళకు యాక్చువల్గా ఇప్పుడు ఇస్తున్న జీతాలు కనీస వేతనం కంటే ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళకి ఈ జీతం సరిపోతలేదు కాబట్టి వాళ్ళు ఎన్హాన్స్ చేయమని ఆ డిమాండ్తో ఇక్కడ సమ్మె చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి వాళ్ళ మేనేజ్మెంట్తో మాట్లాడి వాళ్ళ ఎష్యూరెన్స్ తీసుకొని వాళ్ళ ఒక వారం రోజుల వాళ్ళ హైకమాండ్ గుజరాత్ వాళ్ళ హైకమాండ్ నుంచి వస్తామని చెప్పారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఒక వారంలో వీళ్ళందరితోని కమిటీ వైజ్గా డిస్కస్ చేసి ఈ సాధ్యమైనంత వరకు వాళ్ళ కోరికలను తీరుస్తామని చెప్పారు. సో ఇక్కడ ఇప్పుడు కూడా మేము కార్మికులకు వినతి చేయదు ఏంటంటే, ఈ సమ్మెను విరమించి ఇమీడియట్గా జాయిన్ అయిపోతే వాళ్ళు హైకమాండ్ వాళ్ళు వచ్చి ఒక 1 వీక్లో చర్చలు మొదలుపెట్టి ఒక మంచి పరిష్కారం దిశగా వెళ్తామని ఆశిస్తున్నాము. Thank you.
Sir, ఇప్పుడు మీరు కార్మికులతో మాట్లాడారు కదా, వాళ్ళు ఏమైనా వర్జన్ ఏంటి?
వాళ్ళు ఏమంటున్నారంటే ఇమీడియట్గా మాకు ఇప్పుడు ఎంత పెంచుతారో చెప్పండి అంటే, వాళ్ళు ఇక్కడ వాళ్ళ హైకమాండ్ అక్కడ హెడ్ ఆఫీస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇమీడియట్గా చెప్పలేము, మేము వచ్చి వారం లోపల అందరితో డిస్కస్ చేసి ఏదో ఒక మంచి డిసిషన్ తీసుకుంటామని చెప్తున్నారు.
అంటే ఇంకొకటి సార్, ఇప్పుడు కార్మికులు లోపల లేడీస్ని హరాస్మెంట్ చేస్తున్నామని చెప్తున్నారు వాళ్ళు లేడీస్. అది మీరు మాట్లాడారా మేనేజ్మెంట్తో? మెయిన్గా అది ముఖ్య ఉద్దేశము.
ఇప్పుడు
వాళ్ళు ఇస్త్రీ పెట్టేతో కాలుస్తున్నారంట, అడ్డగోలు తిడుతున్నారంట, వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారంట.
సో ఇవి యాక్చువల్గా అంటే అటువంటిది ఏదైనా ఉంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కింద వస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ హెల్ప్ తీసుకోవచ్చు. వాళ్ళు డెఫినెట్గా ఏదైనా పాష్ దాంట్లో కూడా ఏదైనా ఉంటే కంప్లైంట్ రేజ్ చేస్తే డిస్ట్రిక్ట్ కమిటీ ఉంటుంది, దానికి అక్కడ దాని పరిష్కారం ఉంటుంది.
అంటే ఇప్పుడు కంప్లైంట్ రేస్ ఎవరు చేయాలి?
ఏదైతే
వాళ్ళు ఎవరైతే వర్కర్స్ ఉన్నారో ఇక్కడ యాక్చువల్లీ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ అని ఒకటి ఉంటుంది పాష్ కింద. ఒకవేళ అటువంటిది ఏదైనా సెక్షువల్ హరాస్మెంట్ అది ఏమైనా ఉంటే పాష్ కింద చేయొచ్చు. లేదు మామూలుగా ఏదైనా ఉన్నదంటే మా కార్మిక శాఖకు వచ్చి ఏమైనా రిప్రజెంట్ చేస్తే దీన్ని డెఫినెట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
సార్, ఒకటి జీతము అది 1-2 మినిట్స్ వస్తే కట్ చేస్తారంట, ఎక్కువ కట్ చేస్తారంట, 800, 500, 200 అట్లా కట్ చేస్తారంట.
ఇవన్నీ మనము డీటెయిల్గా ఒక ఎంక్వైరీ చేస్తే కానీ తెలియదు.
ఓకే.
వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు, మేనేజ్మెంట్ చెప్పేది మేనేజ్మెంట్ చెప్తారు. ఒక ఎంక్వైరీ లాగా చేస్తే కానీ మనం దాని నుంచి బయటికి రాలేము. అని ఈ పరిస్థితిలో ఆ ఎంక్వైరీ ఇప్పుడు చేయలేము మనము. ముందు వాళ్ళు ఏదైనా జాయిన్ అయ్యి ఏదైనా ఉంటే ఆ ఇష్యూస్ని డెఫినెట్గా మనం 1 by 1 tackle చేయొచ్చు.
ఏదైతే టాయిలెట్ కూడా వెళ్ళనివ్వట్లేదు, వాళ్ళు సౌకర్యాలు కూడా ఏం ఏర్పాటు చేయట్లేదు అని చెప్పేసి.
అందుకే ఇవన్నీ మనము వాళ్ళు ఇప్పుడు చెప్పారు కదా, ఇప్పుడు ఆ ఇష్యూస్ మాకు ఇంతవరకు ఎప్పుడు చెప్పలేదు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
మేము ఇక్కడ ఇన్స్పెక్షన్స్ కూడా మాకు ఈఓడిబిలో రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇన్స్పెక్షన్స్ కూడా మేము రెగ్యులర్గా చేయట్లేదు ఇప్పుడు.
ఉమ్.
సో అది వాళ్ళు అటువంటి సమస్యలు ఏదైనా ఉంటే డెఫినెట్గా వచ్చి దాన్ని ఎంక్వైరీ చేసి దానికి ఏ విధంగా ముందుకు పోవాలనేది చూస్తాము.
ఓకే.
రైట్.